విశాఖ గాజువాక గ్రీన్ సిటీలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వచ్చిన IT శాఖ మంత్రి నారా లోకేష్, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు, రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు స్వాగతం పలికిన Green City Vizag profiles director Krishnarao సిబ్బంది.
సొంత భార్య ఏం తిడితే ఒప్పుకుంటావా మీరు కానీ నేను కానీ? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమన్నారంటే, ఈ కౌరవ సభ ఇది, ఈ సభలో నేను ఉండలేనని బయటకు వచ్చాను. ఇక్కడికి ఎందుకు రావట్లేదు? ఏ అవమానం జరిగింది? భయం. అసెంబ్లీకి వచ్చి ఫేస్ చేయలేక భయపడి రావట్లేదని నేను అనుకుంటున్నాను. అంటే నేను స్పీకర్గా ఆహ్వానించాను, నేను రెండుసార్లు చెప్పాను, ప్రెస్లో కూడా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు భయం పడకండి, అసెంబ్లీకి రండి, మీరు ఎమ్మెల్యే గెలిచారు, మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ప్రజల తరఫున మాట్లాడండి అంటే అతను రావట్లేదు. నన్ను ఏం చేయమంటారు?
సార్, విశాఖ భూ కుంభకోణంలో ప్రముఖ పాత్ర విజయసాయి రెడ్డి అన్న అంశం రాజకీయాలను తప్పుకోవడానికి వస్తారా?
ఇప్పుడు అదే చెప్పాను, రాజకీయాల్లోకి నన్ను రాగొద్దు, నేను స్పీకర్ హోదాలో ఉన్నాను, రాజకీయాలు మాట్లాడకూడదు.
చాలా చాలా శుభదినమైన రోజు మా అందరికీ కూడా. ఇవాళ లోకేష్ బాబు గారు ఈ మహాకూటమి తరఫు నుంచి మేము అప్పుడు మా వెంకటేశ్వర ఆలయంలో వీళ్ళు గెలిస్తే రావాలని మేము కోరుకుంటాం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ ఈ ఏరియాలో మన పల్లా శ్రీనివాస్ గారు, ఆయన భరత్ గారు, మన అయ్యన్న పాత్రుడు గారు మరియు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇవాళ మా ఆలయం సందర్శించి ఈ దేవుడి అనుగ్రహం పొంది వాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే పెద్ద స్టీల్ ప్లాంట్ కూడా వాళ్ళు దైవ అనుగ్రహం కలిగించి దానికి ఇచ్చిన ఏదైతే ఫండ్ ఉందో ఇంకా ఈ ఏరియాలని విశాఖపట్నం అభివృద్ధి పదంలో తీసుకెళ్తానికి మేము వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ నుంచి కూడా మాకు కూడా మా గ్రోత్ ప్లాన్స్లో మా స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియాలో మేము 1 మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్కి ముందుకెళ్తున్నాము. అలాగే ఈ పరిసరాల్లో మన IT minister Lokesh గారు అభయహస్తం ఇచ్చారు. మేము కూడా ఇక్కడ ఐటీకి సంబంధించిన ఒక IT park కట్టడం జరుగుతుంది. ఇక్కడ సైబర్ సెక్యూరిటీను, సైబర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎక్సలెన్స్, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మేము క్రియేట్ చేస్తున్నాం. త్వరలోనే మేము దానికి కావాల్సిన అన్నీ కూడా మేము ఓపెన్ చేసి ఈ ఏరియాని కూడా సస్యశ్యామలంగా ఒక IT artificial India hub కింద తయారు చేస్తాం జరుగుతుంది. ఇవాళ వచ్చిన ప్రెస్ సోదరులందరికీ, మిగతా మరియు వచ్చిన పార్టీ వాళ్ళందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు.